ఫ్రెండ్స్, ఈ రోజులో ఏం చేస్తున్నాను తెలుసా? లివర్ ఫ్రై. లివర్ బాగా కడుక్కున్నాను వాటర్ వేసి. ఇప్పుడేమో ఉప్పు కారం రాసుకుంటున్నాను. సాల్ట్, మిర్చి పౌడర్ వేసాను. బాగా ఇట్లా కలుపుకోవాలా. కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ వేసాను అనమాట. హీట్ ఎక్కాలి ఆయిల్. కాసేపు హీట్ ఎక్కాక ఇది అల్లము, వన్ లవంగా ఉన్న ఏలక, ఒక్క ఏలక్కాయ, వన్ లవంగా, తర్వాత ఏమో కొంచెం దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు అన్నీ కలిపి అల్లము, వెల్లుల్లిపాయ, ginger garlic paste, light garam masala, ఇది ఇట్లా కలుపుకుందాం. నేను ఇందులో ఇట్లా కలిపేసుకుందాం, బాగా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆయిల్ కొంచెం కొంచెం తీసుకో. ఇలా ఫస్ట్ పక్క పక్క పక్క. ఫ్రెండ్స్, ఇదిగో ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చికి ఒక ఫోరు తీసుకున్నాను. కాస్త అయిన తర్వాత ఒక్కసారి ఇట్లా కలుపుకున్నాం ఫ్రెండ్స్. వాటర్ కలుపుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ వేసాను. ఎందుకంటే ఇప్పుడు ప ఇట్లా వేస్తున్నాను, ఆనియన్తో డైరెక్ట్ కాకుండా ఇట్లా అయితే రెండు ఈక్వల్గా ఫ్రై అవుతాయి, అందుకు ఇలా వేస్తాను నేను. కాస్త ఉడకాలి కదా, అందుకు మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, కరివేపాకు కొంచెం, కర్రీ లీఫ్ ఇది ఒకటి, కొత్తిమీర కొంచెం, కొరియాండర్. కాస్త వేగిన తర్వాత మళ్ళీ వేగిందో లేదో మరొకసారి వేసి కలుపుకుందాం. కొంచెం కరివేపాకు వేస్తున్నాను.
ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి దీంతో పాటు. మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని బాగా మగ్గనిద్దాం. కొంచెం బ్లాక్ బ్లాక్ పెప్పర్ పౌడర్ కొంచెం వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం జీరా, బ్లాక్ పెప్పర్ పౌడర్ రెండు కలిపి వేస్తాం. కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, కొంచెం జీరా వేద్దాం ఫ్రెండ్స్. బ్లాక్ పెప్పర్ పౌడర్ కొంచెం వేస్తాం, జీరా కొంచెం వేస్తున్నాం. ఇప్పుడు కాస్త కలుపుకుందాం. ఫైనల్గా వేసుకుందాం, ఫైనల్ అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా లివర్ ఫ్రై రెడీ. ఫైనల్గా లివర్ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. సర్వ్ చేసుకుందాం. ఇగో liver fry ready friends. Taste చేసి చెప్పండి ఎట్లుందో.